గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, నా తోటి సహోదరులందరికీ, మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ రోజున తల్లికి వందనం 300 యూనిట్లు దాదాపుగా గత ప్రభుత్వం 300 యూనిట్లు పెట్టినట్టు పెట్టి కొన్ని వేల మందికి ఈ యొక్క తల్లికి వందనం అందకుండా చేశారు. ఈ యొక్క విషయాన్ని పూర్తిగా గ్రహించండి. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనకి రావలసిన అవి రాకుండా చేయడానికి జిమ్మిక్కులు చేసి 300 యూనిట్లు విద్యుత్ చౌర్యం ఎక్కువ కాలింది కాబట్టి మీకు తల్లికి వందనం పడదు అని దాదాపు 67 లక్షలని చెప్పుకుంటున్నారు. కానీ 20 లక్షల మందికే పడింది. మిగతా 47 లక్షలు కరెంటు బిల్లులకి వాటి కింద ఆగిపోయినాయి. దీన్ని పూర్తిగా ప్రభుత్వం గ్రహించి వైట్ పేపర్ రిలీజ్ చేయాలి. అలాగే కార్పొరేట్ కాలేజీలు 10th class pass అయిన పేద విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు, లక్షల్లో ఫీజులు. కానీ వీరిని అరికట్టే నాదుడు ఒక్కడూ లేడు. 40 సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం ప్రభుత్వం కానీ, 70 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ కార్పొరేట్ కాలేజీలని పెంచి పోషిస్తున్నాయి. మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గట్టిగా పట్టించుకుని ఫీజులు తగ్గించి కార్పొరేట్ కాలేజీలను హెచ్చరించాలని పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరపున కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నమస్కారాలు.